జిల్లా కుప్పం శాంతిపురం మండలం కదిరి ఓబనపల్లి గ్రామానికి చెందిన నారాయణప్ప మాట్లాడుతూ శాంతిపురం మండలం కడపల్లి వద్ద చంద్రబాబు నాయుడు నివాసం ఎదుట నారాయణప్పకు చెందిన భూమిని సర్వే నంబర్ పదిహేడు బై ఐదు సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నానని తెలియజేశారు కానీ అదే గ్రామానికి చెందిన యాభై ఎనిమిది సంవత్సరాల సుందరప్ప తన భార్య నారాయణమ్మ మరియు వారి కుమారులు సత్యకుమార్ మనవడు మరియు కుటుంబ సభ్యులు ఆ పొలం హద్దు విషయమై తరచూ తనపై దాడి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు నేడు పొలం పని చేసుకుంటున్న నాపై సుందరప్ప తన కుటుంబ సభ్యులతో వచ్చి తనపై దాడి చేసి భారీ బండరాయితో కొట్టడానికి ప్రయత్నించడంతో ప్రాణభయంతో అక్కడ నుండి తప్పించుకోవడం జరిగిందని అన్నారు తన ఛాతిపై గుద్దడంతో తనకు తీవ్రంగా నొప్పి కలగడంతో కుప్పం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స తీసుకోవడం జరుగుతోందని కుటుంబ సభ్యులు తెలియజేశారు ఈ సందర్భంగా చికిత్స పొందుతున్న వ్యక్తి తనకు ప్రాణహాని ఉందని వెంటనే అధికారులు రక్షణ కల్పించి తమ భూమి సమస్యను పరిష్కరించాలని కోరుతూ ఆవేదన వ్యక్తం చేశారు ఇదిలా ఉండగా ఇండియన్ ఆర్మీలో పనిచేస్తున్న నారాయణ కుమారుడు తనకు న్యాయం కావాలంటూ సోషల్ మీడియా వేదికగా వీడియో ద్వారా అధికారులను గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి సార్ నా పేరు బిఎన్ ప్రసాద్ మాది చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం కదిరబొమ్మన్పల్లి గ్రామం నేను ఇండియన్ ఆర్మీలో సైనికునిగా గత పది సంవత్సరాల నుంచి దేశానికి సేవలు అందిస్తున్నాను మీరు కుప్పం నియోజకవర్గం మా గ్రామంలో నూతనంగా నిర్మించిన ఇంటికి ఎదురుగా మాకి ఒక ఎకరా ఇరవై సెంట్ల భూమి ఉంది ఇందులోని పదహైదు సెంట్ల భూమిని రాజకీయ నాయకులైనటువంటి సుందరప్ప ఆక్రమించుకొని రీసర్వేలో నమోదు చేసుకుని అతని భార్యకి రిజిస్ట్రేషన్ చేశాడు నా సమస్యను పరిష్కరించమని గత మూడు సంవత్సరాల నుంచి రెవెన్యూ యంత్రాంగానికి తహసీల్దార్ గారికి ఆర్డీఓ గారికి జాయింట్ కలెక్టర్ కలెక్టర్ మరియు రాష్ట్ర స్థాయిలో పీజీఆర్ నందు మరియు డైరెక్ట్గా వెయ్యికి పైగా అర్జీలు ఇచ్చాను దీనిపై స్పందించినటువంటి అధికారులు నాకు రావాల్సిన పదహైదు సెంట్లని సర్వే చేసి ఫెన్సింగ్ నాటించారు ఈరోజు ఉదయం మా తండ్రి బి నారాయణప్ప గారు పని చేయడానికి భూమి వద్దకు వెళ్ళగా సుందరప్ప అతని భార్య అతని కుమారుడు అతని కోడలు అతని మనవుడు అందరూ కలిసి దాడి చేయడం జరిగింది దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా మరియు మా సమస్యని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాను సీఎం సార్ ఇంటి ముందర మేము ఉండాలి మా పొలం ఉంది ఆ పొలాన్ని రెవెన్యూ వాళ్ళు వచ్చి మూడు సంవత్సరాలుగా మేము మా సమస్య రూపంలో తాడాము మూడు సంవత్సరాలుగా పోరాడితే రీసెంట్గా వచ్చి పోలీసుల సహాయంతో సర్వే చేసి మేము పెంచింగ్ చేసుకున్నాము ఆ పెంచింగ్ లోపల నేను నా పొలం కొన్ని చేసుకుంటా ఉంటే సుందరప్ప సుందరప్ప భార్య భారణమ్మ సుందరప్ప కోరుతూ కోడా కోడా మనముడు ముగ్గురు వచ్చి నా పైన ఆత్మ ప్రయత్నం చేసినాడు వాళ్ళు పిడి గుద్దులకు నా బాడీ అంతా కూడా ఇదైపోయింది నేను వెంటనే పరిగెత్తిపోయితే వాళ్ళు ఎత్తి రాయి పుట్టినారు ఆ రాయికి నాకు తగినంత నేను ఈ వాటికి నా ప్రాణం గాలిలో కలిసిపోయింది అది ఆ సమయానికి నేను అట్లా పక్క తక్కువగా ఈరోజు నేను నా ప్రాణంతో నేనున్నాను నాకు అధికారులు న్యాయం చేయలేదు సార్ ఐదు మంది సార్ వాళ్ళు దాడి ఎందుకు పాపము వాళ్లకు చాలాసార్లు నాపైన కసిగా నేను వస్తానని చెప్పేసి వాళ్ళు ఏదేదో ప్రయత్నాలు చేసినా నేను నేను గలాటకు పోయేవలసి కాదు మాకు అవసరం లేదు గలాట సార్లు నేను గలాటచ్చి లేకుండా ఉండాలనేసి నేను చూసుకుంటా వచ్చాను నేను పక్కన నేను నా పొదం గట్టు నేను వేసిన రాళ్ళని తొలగిచ్చేసినారు ఆ ఎందుకు తొలగించిన కూడా నేను అడగలేదు కానీ వాళ్ళు అడగపోయినా వచ్చినా పైన దౌర్జన్యం చేసిన సరిగ్గా దూవాదం ఇది దాదాపు మూడు సంవత్సరాల నుంచి జరుగుతా ఉంది ఒక నుంచి కాదు తర్వాత వచ్చి నేను వన్ టూ జీరో ఫోన్ చేసినాను పోలీసు వచ్చినాను పోలీసులో వచ్చి చూసుకొని అక్కడ రాలేదు కానీ తప్పుడు వాళ్ళు పరిశీలించినాడు పోలీస్ స్టేషన్ రమ్మన్నాడు సార్ నాకు చాలా ఇదిగా ఉంది నేను హాస్పిటల్ అడ్మిట్ కావాలా నేను ముప్పని నేను తప్పుకోలేదు అని చెప్పి చెప్పిన హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను సార్ ఇద్దరు కొడుకులు ఒక వచ్చి పెద్ద అబ్బాయి వాడు పెద్దగా ఇది లేదు రెండవ అబ్బాయి ఆర్మీ ఇండియన్ ఆర్మీలో ఉన్నాడు పది సంవత్సరాలు సర్వీస్ చేస్తున్నాడు వాళ్ళ కూర్లో చెప్పినాను చెప్పిన తర్వాత తర్వాత ఏదో వాళ్ళకి పోయేసి హాస్పిటల్ ఫస్ట్ అడ్మిట్ కావాలని చెప్పినాడు మా పక్క భూమి వచ్చి తెలుగుదేశం పార్టీ వాడు నాయన సుందరప్పుడు సుందరపు కుబారి నారాయణమ్మ సుందరపు కొడుకు సత్య వాళ్ళ మానవుడు సుదర్శను కోడాలు వాళ్ళ ఐదు మంది సార్ వచ్చింది నాపై దాడి చేసినారు సార్ ఇంతకు ముందే మాకు వాళ్ళు వాళ్ళ కుటుంబం నుంచి మాకు ప్రాణహాని ఉందని చెప్పేసి నేను ఎస్పీ గారు లెటర్ పెట్టినారు తర్వాత వచ్చి మిమ్మల్ని బైడోర్ కూడా చేసినారు ఆ వర్క్ చేసిన రోజు కూడా వాళ్ళు గమన ఉన్నారు ఆ టైం తీర్పు అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు మా పైన దౌర్జన్యానికి వస్తున్నారు న్యాయం చేయాలి అధికారులు న్యాయం చేయాలి